అందరికీ నమస్కారం. నేను ప్రవీణ్ మంచు, Dhaksh Properties, Tirupati. ఇవాళ మనము TUDA గురించి, TUDA పరిధి గురించి, మీ ఫ్లాట్ TUDA పరిధిలో వస్తుందా లేదా అనే దాని గురించి డిస్కస్ చేయబోతున్నాం. మీరు రేణిగుంటలో ప్లాట్ కొంటున్నట్లయితే అది తుడాలోకి వస్తుందా లేదా అనేది మీ డౌట్ అయితే ఖచ్చితంగా TUDA పరిధిలోకి వస్తుంది. అండ్ మన ఒక టూ డేస్ బ్యాక్ నాకు ఒక అతను ఫోన్ చేసి నా ఫ్లాటు శేషాచలంకి దగ్గరలో ఉందనేసి చెప్పాడు. అది TUDA పరిధిలోకి వస్తుందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలని అతని డౌట్. సో మీ ప్లాటు TUDA పరిధిలో ఉందా లేదా అనేది తెలుసుకోవాలి అంటే మొదటగా మీరు చేయాల్సింది TUDA వెబ్సైట్లోకి వెళ్ళి మాస్టర్ ప్లాన్లో అనే సెక్షన్లోకి వెళ్ళి మీ సర్వే నంబర్ని ఇస్తే అది TUDA పరిధిలో ఉందా లేదా అనేది తెలుస్తుంది. Thank you.